పొద్దుగాల ఆఫీస్కు రాగానే అందరు ఎదురుగా వచ్చి నన్ను సెలబ్రిటీని చూసినట్టే చూసిర్రు. మంజు హ్యాపీ విమెన్స్ డే, ఇగో ఇవాళ నువ్వు దెబ్బ వార్తలు చెప్పు, పార్టీలో నువ్వు తెచ్చుకుంది తినకు, ఆఫీస్లో పని చేసేటి ఆడోళ్ళ కొరకు బువ్వలొండిచ్చిర్రు. ఇవాళ ఇంటికి కూడా నువ్వు తొందరగానే పోదు, మీ కిట్టుకు కూడా చెప్పినావు మంజుని తిప్పల పెట్టకని. ఇగో ఇట్లా రాగానే ఎదురుంగొచ్చి మస్తుగా ఎదుర్కొర్రు. నా ముచ్చట టెంకగాని ముందుగాల విమెన్స్ డే ఎక్కడెక్కడ ఎట్లెట్లయ్యిందో ఒక్కసారి చూద్దాం పారి.
ఒంటింట్లోనే ఉండాలి, అణిగి మణిగి ఉండాలి, గా పనే చెయ్యాలి గీ పనే చెయ్యాలి అనే రోజులు పోయినాయి. మా అక్క చెల్లెళ్ళు ఆకాశమే అద్దు అన్నట్టు దూసుకుపోతున్నారు ఇప్పుడు. అందుకనే దునియా మొత్తంలో ధూమ్ ధామ్ అన్నట్టు సాగినాయి మహిళా దినోత్సవం సంబరాలు. ఎక్కడోళ్ళక్కడ మీటింగులు పెట్టి మహిళలకు సత్కారాలు చేసిర్రు. తెలంగాణ భవనంలో ఎమ్మెల్సీ కవితక్క, మాజీ మంత్రి సబితక్కలు కేకు కటింగ్ చేసి అమ్మలక్కలకు తినిపించిర్రు. గైటనే వరంగల్ జిల్లాల మంత్రి కొండా సురేఖ మేడం కూడా మహిళా దినోత్సవం వేడుకలు జోరుగా చేసింది. జ్యోతిని వెలిగించి కార్యం సాల్వ్ చేసింది అక్క. ఆటంక అక్కను కూసోబెట్టి షల్లబట్ట కప్పిర్రు. ఇగో గీ పెద్దమ్మని చూడు, మంత్రి మేడం మీద ఎంత పాయరం చూపెడుతున్నదో. ఇటు ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో మస్తు సంబరంగా చేసిర్రు మహిళా దినోత్సవం సంబరాలు. బ్యానర్లు పట్టుకొని ఆడోళ్ల గొప్పదనం దునియాకు తెలిసేటట్టు ర్యాలీలు చేసిర్రు. ఇగో గీ షెల్లెండ్లను చూడుర్రి ఎట్ట సంబరపడుకుంటా ర్యాలీల స్టెప్పులు వేస్తున్నారా. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో కూడా మస్తు సంబరంగా చేసిర్రు. అక్కడి మున్సిపల్ చైర్మన్ సారు బంజారా అక్కజెల్లెళ్లకు సన్మానాలు చేసిండు షెల్లబట్టలు కప్పి. అటంక బంజారా పాటలకు అక్కజెల్లెళ్ళు స్టెప్పులు వేసుకుంటా మస్తు మురిసి ముప్పందం అయ్యిర్రు. ఇక ఇదిట్టుంటే గిది చూడురి ఎంత ముద్దుగున్నదా. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలంలో ఉన్న ఏరూరు అనేటి ఊళ్ళో ఉండేటి సనత్ కుమార్ అనేటి గీ అనే గీ ఆడి మనిషి లెక్కనే ఉండేటి బొమ్మను చెక్కింది. సముద్రం ఒడ్డుకున్న ఇసుకనంతా ఓకాడికి నూకి ఇగో ఇట్ట బొమ్మను చెక్కిండు గీ అన్న. అన్న ఇసుకతోని గీసిన గీ బొమ్మ చుట్టూ చెల్లెళ్ళు నిలబడి ఎంత సంబరపడుతున్నారో చూడురి. ఇక ఇదిట్టుంటే ఇటు మహిళా దినోత్సవం అని కేంద్ర పోలు కూడా అమ్మలక్కలకు చెవుల్ల తేనె పోసినంత చల్లటి మాట చెప్పిర్రు. మహిళా దినోత్సవం కానుక కింద గ్యాస్ కుండ మీద 100 రూపాయలు తక్కువ చేస్తున్నామని చెప్పుకొచ్చిండు మోడీ సారు. మంచి ముచ్చటే కదా. ఇట్లా మహిళా దినోత్సవం వేడుకలు జోరుగా నడిచినాయి దునియా అంతటా. కానీ ఇవాళ ఒక్కనాడే కాదు, ఎప్పటికిట్టనే అమ్మలక్కలను అక్కచెల్లెళ్లను గౌరవించుకుంటే మహిళా దినోత్సవం వేడుకలకు మస్తు అర్థం ఉంటది అంటున్నారు పబ్లిక్. ఏమంటారు?
సకల శుభాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భక్తి, వైరాగ్యం, మనిషిని గొప్పోని చేసే గిసొంటి అన్ని ఆ శివయ్య కాళ్ళ దగ్గర కుప్పలకు తెప్పలు పడుంటాయట. ఆయన ఒక్కసారి గిట్ల కాలు కదిలిస్తే చాలు గవన్నీ మనకు దక్కుతాయట. అయితే ఎవరికి ఏది ఇయ్యాలో అదే ఇస్తాడట, ఎవరి నుంచి ఏది తీసుకోవాలో అదే తీసుకుంటాడట.
అందుకే శివుని ఆజ్ఞ లేనిదే శీమైనా కుట్టదు అని అన్నారు పెద్దలు. అన్నట్టు శివరాత్రి వేడుకలు ఎట్లెట్లయినాయో ఒక్కసారి అరుచుకునొద్దాం పారి.
కొలిసి మొక్కినోళ్లకు కోరినన్ని వరాలు ఇస్తాడు, తలసి మొక్కినోళ్లకు కష్టమే లేకుండా చేస్తాడు. జగాల నీలే జంగమయ్య అందరినీ కంటికి రెప్పోలే కాసుకుంటాడు. అందుకనే గా శివయ్య దీవెనార్థుల కోసం భక్తులు బారులు తీరిర్రు. అర్చనలు అభిషేకాలతోని పూజలు గట్టిగా నడిచినాయి. శ్రీశైలం మల్లన్న సన్నిధి శివభక్తులతోని పులకరించింది. శివనామ స్మరణలతోని మారుమోగింది. ఏపీ సర్కారు తరఫుకేంచి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి పట్టుబట్టలు అందినాయి. ఇక అటట్టుంటే ఇటు వేములవాడ రాజన్న సన్నిధికి కూడా భక్తజనం భారీగా తరలొచ్చిర్రు. రాజరాజేశ్వరునికి కోడె మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. తెలంగాణ సర్కారు తరపుకెంచి మంత్రులు పట్టుబట్టలు సమర్పించారు. ఇక గుంటూరు జిల్లా కోటప్పకొండ మీద కోటీశ్వరుని వైభవం చూసేటందుకు భక్తులకు రెండు కళ్ళు చాలలేవనుకో రాదురి. అంత గొప్పగా జరిగినాయి ఉత్సవాలు. శ్రీకాళహస్తిలో వాయులింగేశ్వరునికి పూజలు జోరుగా నడిచినాయి. గాలి స్వరూపంలో ఉండేటి లింగమయ్య దర్శనం చేసుకుని గ్రహదోషాలు పోగొట్టుకున్నారు భక్తులంతా. తూర్పు గోదావరి జిల్లాలున్న ద్రాక్షారామం, కోటిపల్లి క్షేత్రాలు కిక్కిరిసినాయి. తెలంగాణ శ్రీశైలం అని చెప్పుకునేటి చెరువుగట్టు జడల రామలింగేశ్వరుని దర్శన భాగ్యానికి కుప్పలు తెప్పలు వచ్చిరు భక్తులు. వరంగల్లు 1000 స్తంభాల గుడి కాడికొచ్చిన భక్తులతోని గుడంతా శివనామ స్మరణలతోని మారుమోగింది. కౌరెల్లి మల్లన్న గుడికి భక్తులు పోటెత్తిర్రు. ఇటు సూర్యాపేట జిల్లాలున్న మేళ్లచెరువు శివాలయంలో పూజలు నడిస్తే పిల్లల మరి ఆలయంలో కాలుబెట్ట సందు లేకుండా అయింది. అంతేకాదు తెలుగు రాష్ట్రాలలో ఉన్న అన్ని శివాలయాలు భక్తులతోని కలకల్లాడినాయి. ఎక్కడికక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద పూజలు చేసి శివయ్యను కొలుసుకున్నారు. ఇక దేశంలో ఉన్న అన్ని పెద్ద పెద్ద శివాలయాలు ఉత్సవాలతోని మెరిసిపోయినాయి. విశ్వనాథుని సన్నిధి కాశీల భక్తులు పోటెత్తిర్రు. ఉజ్జయిని మహంకాళేశ్వరునికి పంచామృతాభిషేకాలు చేసిర్రు. భజనలు చేసుకుంటా భస్మహారతులు ఇచ్చిర్రు. హైదరాబాదు పట్టణంలో 1,00,000 రుద్రాక్షలని మేడారం తల్లులకు బంగారం జోకిచ్చినట్టే జోకిచ్చిండు అన్న. ఇగో ఇట్ట కొమిరెల్లి మల్లన్న, కొండగట్టు అంజన్న, చెరువుగట్టు లింగన్న, ఏములాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న ఏడ శివుని గుడి ఉంటే ఆడికి భక్తులు తరలొచ్చిర్రు. శివయ్యకు పెద్ద పూజలు చేసి మొక్కులు పెట్టుకున్నారు. ఇట్టా దేశమంతా శివరాత్రి సంబరాలు మస్తు ఘనంగా నడిచినాయి. పబ్లిక్ అంతా ఉపాసాలు వండుకుంటా పుణ్యస్నానాలు చేసి కోడి కూసేటాళ్ళ కాంచె ముక్కంటికి పబ్బతి పట్టేటందుకు గుల్లబాట పట్టిర్రు. జోరుగా పూజలు చేసి శివయ్యని స్మరించుకున్నారు.
ఓట్లు దగ్గర పడుతుంటే ఓ కాడ నుంచి ప్రచారాలు చేసుకుంటేనే పొత్తుల ముచ్చట్ల మీద ఎత్తులు పెడుతున్నారు ఏపీల లీడర్లు. అందరేమో గాని సైకిల్ గిలాస పార్టీ వాళ్ళు ఇద్దరు కలిసి ఇప్పుడు పువ్వు పార్టీ వాళ్ళతోని పొత్తుకు ఒత్తులు పెడుతున్నారట. అదే ముచ్చట మీద మాట మంది వేసేటందుకు ఢిల్లీకి కూడా పోయిర్రు. ఇక గా పొత్తుల ముచ్చట్లు ఏడిదాకా వచ్చినాయో ఒకసారి చూడుర్రి.
ఓట్లు దగ్గర పడుతుంటే ఏపీల రాజకీయాలన్నీ ఢిల్లీ చుట్టే రింగన్న బురుగు తిరిగినట్టే తిరుగుతున్నాయి. ఓరోకు ఇప్పటికే అధికారంలో ఉన్న పంక పార్టీలు రోజుకోకాడ మీటింగులు పెట్టుకుంటా పబ్లిక్ కు పూసగుచ్చుకుంటా ప్రచారాలు చేసుకుంటుంటే పొత్తుల సంసారానికి ఎత్తులు పెట్టుకునేటందుకు గిలాస పార్టోళ్ళు, సైకిల్ పార్టోళ్ళు పని పాతరబాయ ఊరు జాతరబాయ అన్నట్టే ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు. రాష్ట్రంలో పువ్వు పార్టోళ్లతోని పొత్తులు కూడేటందుకు ఢిల్లీ పెద్దోళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళతోని మంతనాలు చేసుకుంటున్నారు. ఇట్టా ఇప్పటికే పవనాలు సారు, చంద్రాలు సారు ఢిల్లీకి పోయిర్రు. అటు ఏపీ పువ్వు పార్టీ పెబ్బ పురంధేశ్వరి మేడం కూడా ఢిల్లీలోనే ఉండుతోని ఇవాళ అటో ఇటో తేల్తది అనుకుంటున్నారట. ఇద్దరు ఒకటే ఇంటోళ్ళు, వదిన మర్దే నాయే, ఆళ్ళు మంచిగానే సమ్మతి మీదనే ఉన్నారు. కానీ పువ్వు పార్టీ పెద్దోళ్ళే సీట్లు పంచుకునే కాడ కిరికిరి పెడుతున్నారు అనుకుంటున్నారు ఇంతమంది. అడిగినన్ని సీట్లు ఇస్తేనే పొత్తు కూడతాం అంటున్నారట పువ్వు పార్టీ పెద్దోళ్ళు. మరి ఎట్టయితదో ఏమో గాని ఇక ఎదురు చూసి ఎదురు చూసి తెలుగు తమ్ముళ్లకు జన సైనికులకు కండ్లు కాయలు కాస్తున్నాయట. ముగ్గురు పొత్తు కూడితే పొత్తుల సంసారంలో ఇత్తింటికి రాదు అన్నట్టు సీట్లు పంచుకునే కాడ ఇంకెన్ని కిరికిరిలు అవుతాయో అనుకుంటున్నారట వాళ్ళ దాంట్లో వాళ్ళే. మరి చూడాలే, ఇప్పటికే పొత్తుగూడి ఎగస్ పార్టీ వాళ్ళ మీదకి ఎత్తులు పెడుతున్న గిలాస పార్టీ సైకిల్ పార్టీ వాళ్ళతోని ఎత్తుకోపోయిరాయన్నట్టు పువ్వు పార్టీ వాళ్ళు పొత్తు కూడతారో లేకుంటే సొంతంగానే పోటీ చేస్తారో అనేది గాని ఓట్లు దగ్గర పడుతుంటే ఇంకా ఇలా పొత్తుల ముచ్చట్లు మాత్రం అస్సలు ఓడుస్తలేవు పోండ్రి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ట్రాఫిక్ రా నాయన. హైదరాబాద్లో కాలు పెట్ట సందు లేకుంటున్నది ట్రాఫిక్. పొద్దుగాల ఆఫీస్కు వచ్చేటప్పుడు, పొద్దుమీకి ఆఫీస్కెంచి ఇంటికి పోయేటప్పుడు ట్రాఫిక్తోని ఎక్కడలేని తిప్పలైతున్నది. మెట్రో కన్నా పోదామంటే ఈగ దూరే అంత కూడా సందు లేకుంటే ఎక్కుతుర్రు మెట్రో రైళ్ళల్లా. మెట్రో అంటే యాదికొచ్చింది, తెలంగాణ సర్కారోళ్ళు మన హైదరాబాద్ పట్నంలా కొత్తగా ఇంకో మెట్రో రైలు వేసేటందుకు శంకుబండలు వాతిర్రట. ఏడికెంచి ఏడికో గలైన్ మనం కూడా తెలుసుకుందాం పార్రి.
ఆడికేంచి ఈడికి, ఈడికేంచి ఆడికి పోవాలంటే పట్నంలో పబ్లిక్ కు ట్రాఫిక్ తోని ఎంత తిప్పలు ఉంటుందో అందరికి ఎరుకున్న ముచ్చటే కదా. అట్ట ట్రాఫిక్ తిప్పలు తట్టుకోలేక పబ్లిక్ అంతా మెట్రో రైళ్లెక్కి ప్రయాణాలు చేసేటందుకు అలవాటు పడ్డారు. మరి మెట్రో సవలతు లేనోళ్ళ పరిస్థితి ఏందని అనుకున్నారో ఏమో తెలియదు కానీ ఇప్పుడు తెలంగాణ షేయి పార్టీ వాళ్ళు మళ్ళీ కొత్త మెట్రో లైన్ తీసుకొచ్చేటందుకు ముగ్గు పోసిర్రు. ఎంజీబీఎస్ బస్టాండ్ కెంచి ఫలక్నామా దానక ఏం తక్కువ 5.5 కిలోమీటర్ల దానక గీ రైలును నడిపించేటందుకు అన్ని తీర్ల లెక్కలేసుకున్నారట. మంచి చెడ్డలన్నీ చూసుకున్నాకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారే దగ్గరుండి శంకుబండలకు పరదాలు గుంజిండు.
ये शहर बहुत सारे लोग ऐसा बोल रहे हैं कि ये ओल्ड सिटी, मैं नहीं मानता हूँ, ये ओल्ड सिटी नहीं है, ओरिजिनल हैदराबाद सिटी। आज मैं यकीन से, जिम्मेदारी से कहना चाहता हूँ, 2024 से 2034 तक 10 साल हम लोग सरकार चलाएंगे। जितना फंड्स हैदराबाद शहर को जरूरी है हर पैसे देने का, हर जगह में डेवलपमेंट करने का जिम्मेदारी कांग्रेस पार्टी लेंगे।
ఇగో ఇట్టా మెట్రో లైన్ వేసేటందుకు ఏం తక్కువ 2000 కోట్ల దనక ఖర్చు అవుతుందట. అయినా ఏం కాదు, ఎంతైనా ఏం కాదు తీయలి, మెట్రో లైన్ వేసేది వేసేదే అన్నట్టు సర్కారోళ్ళు ముగ్గు పోసి పనులు సాల్వ్ చేసిర్రు. ఇక పనులు సాలైనాయి అంటే ఆగే ముచ్చటే ఉండొద్దు, సాల్వ్ చేసినామంటే 3 ఏండ్లల్లో మొత్తం అంటే మొత్తం పనులు ఒడిసిపోవాలన్నట్టే ఆర్డర్లు వేసిండు ముఖ్యమంత్రి సారు. మరి చూడాలి ఎప్పుడు పూర్తవుతుందో ఈ మెట్రో లైను, పాత బస్తీ పబ్లిక్ కు మెట్రోలు ఎక్కి తిరిగే భాగ్యం ఎప్పుడు కలుగుద్దో అనేటిదిగా.
మల్లన్నంటే ఒక మెరుపు, మల్లన్నంటే మాస్, మల్లన్నంటే ట్రెండింగ్, మల్లన్నంటే ఒక ఉప్పెన అని అంటుంటారు మాజీ మంత్రి మల్లారెడ్డి అభిమానులు. మల్లారెడ్డి మాజీ సీఎం కేసీఆర్ సార్కు పరమ భక్తుడు, పదవి ఉన్నా లేకున్నా కేసీఆర్తోనే ఉంటాడు అని అంటుంటారు కార్ పార్టీ కార్యకర్తలు. కానీ ఇప్పుడు మల్లన్న కార్ దిగి షేయి పార్టీ వాళ్ళతోని సోపతి కడుతుండట. ఇది నేనంటున్న మాటలు కాదు, మొత్తం అదే పుకారు నడుస్తున్నది ఇప్పుడు. కావాలంటే గీ వార్త చూడుర్రి.
గాలి ఎటు వీస్తే అటే అన్నట్టు ఇన్నొద్దులు పనిచేసిన పార్టీలను ఇడిచిపెట్టి అధికార పార్టీలకెల్లా తొంగి చూస్తున్నారు ఇప్పుడు లీడర్లు. అట్టా సారెంబడే నేను, సార్ ఏదంటే అదే, సారు లేంది నేను లేను, కారు దిగే ముచ్చటే లేదు, కేసీఆర్ సారే నా దేవుడు అనుకుంటా ఇన్నొద్దులు పోయిన కాడల్లా పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్పిన మాజీ మంత్రి మల్లారెడ్డి ఇప్పుడు కారు దిగి షెయి పార్టీలతోని సోపతి చేసేటందుకు తయారైతుండట. సారు లేదు కారు లేదు, షెయి పార్టీలతోని షెయిల షెయ్యేసి చక్కర్లు కొడతా అన్నట్టే అన్ని తయారు చేసుకుంటుండట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్తోని మాట్లాడేటందుకు అపాయింట్మెంట్ కూడా అడిగిండట. అంతేకాదు సీఎం రేవంత్ రెడ్డి సార్కు సలహాలు సూచనలు ఇచ్చేటి వేం నరేందర్ రెడ్డి సార్ని కూడా కలిసి మాట్లాడిండట. ఇక ముఖ్యమంత్రి సార్తోని కూర్చుంటే అంతా అయిపోయినట్టే అనుకుంటున్నారు పబ్లిక్. మల్లన్నొక్కడే కాదు, వాళ్ళ అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సారు కూడా సారెంబడే పోతుండట. మామల్లులు ఇద్దరు పోయి షెయి పార్టీల షరీక్ ఐదులు అనేటి గుసగుసలు గుప్పు అంటున్నాయి ఇప్పుడు. ఇక ఇదిట్టుంటే కారు పార్టీ వాళ్ళందరినీ షెయి పార్టీల షరీక చేసుకునేందుకు ఉపాయాలు చేస్తున్నారు. అధికారం ఉన్నదని ఒక్కొక్కరికి గురి పెడుతున్నారు. అందుకనే కారు పార్టీలో గట్టిగున్న మాజీ మంత్రి మల్లారెడ్డిని వాళ్ళ అల్లుడు రాజశేఖర్ రెడ్డిని వాళ్ళ పార్టీల షరీక చేసుకునేందుకు తిప్పల పెడుతున్నారు అనుకుంటున్నారట కారు పార్టీ వాళ్ళు. తిప్పల పెట్టి వాళ్ళకెల్లా గుంజుకునేందుకే ఉపాయాలు చేస్తున్నారు అనుకుంటా పొట్టు పొట్టు ఆడిపోసుకుంటున్నారట. ఇక ఇదిట్టుంటే ఇటు ఎంపీ ఓట్ల కంటే ముందుగానే మల్లన్న వాళ్ళ అల్లుడు మంది మార్బలాన్ని నెంబడేసుకొని బలాన్ని బలగాన్ని ఎంట పెట్టుకొని షెయి పార్టీల షరీక్ అయ్యేటందుకు తయారైతున్నారనే ముచ్చట్లు కూడా మస్తు చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇప్పుడు ఈ ముచ్చటలకైనాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారుకు మాజీ మంత్రి మల్లారెడ్డి సారుకు నడుమ గట్టి కయ్యమే ఉండే. మరి మల్లన్నను రాణిస్తాడా, పార్టీలకు తీసుకుంటాడా, షెయి పార్టీల షరీక చేసుకుంటాడా, పాత కయ్యాన్ని ముందటేసి ఏమన్నా కిరికిరి చేస్తాడా అని పబ్లిక్ అనుకుంటుంటే ఏహే ఆయనేంది నన్ను రానిచ్చేది, నేను ఏ పార్టీలకు పోను, సారే నా దేవుడు, నేను సారెంబడే ఉంటా, కారు పార్టీలోనే ఉంటా అన్నట్టే మల్లారెడ్డి సారు చక్కగా పోయి కేసీఆర్ సార్ను కలిసి వచ్చిండు. బయట అయ్యేటిదంతా పుకారే, నేను ఏ పార్టీలకు పోవట్లేదని చెప్పిండట. కారు దిగేది లేదు, సారు నిడిచేది లేదు అన్నట్టే చెప్పుకొస్తున్నాడు మల్లన్న. మరి చూడాలకి పుకార్లు ఇంకెంత దూరం పోతాయా అనేటిదిగా.
సర్కార్ పర్మిషన్ లేకుండా ఏ దందా చేసినా కూడా అది కొన్ని దినాలే నడుస్తుంది కానీ కొసెల్లదు. అట్లా గీ నడమ అధికారులు రువ్వడి పెంచి దొంగతనంగా దందాలు చేస్తున్నోళ్ళ మీద సూటి పెడుతుర్రు కదా. అట్లా కొంతమంది పైసలు ఆపచ్చిన గలోళ్ళు సర్కార్ కళ్ళు కప్పి ట్యాక్సులు కట్టకుండా దందా చేస్తుర్రని పోలీసులు ఏం చేసిర్రో చూడుర్రి మీరే. హే మనల్ని ఎవడు పట్టుకుంటాడు, ఒకళ్ళ పట్టుకుంటే అప్పుడు చూద్దాంతి అన్నట్లే కొందరు దొంగ బద్మాష్ గాళ్ళు దొంగ దందాలు చేస్తుంటారు. సాటుకు చేస్తున్న దందాలతోని సర్కార్ గల్లపెట్టెకు తెలియకుండానే తూడు పెడుతుంటారు. అట్లా తార్నాకాలుండే గుండా మహేశ్వరమూర్తి అనేటాయన సర్కార్కు చెప్పకుండా రూపాయి ట్యాక్స్ కట్టకుండా దందా చేస్తుండట. ఓ షట్టర్ల బుడ్డ పొలగాండ్లకు పెట్టే నెబులైజర్లు, స్టీమ్ స్టెరిలైజర్లు దాచిపెట్టిండని ఎరకైన అధికారులు ఆడికి పోయి చెకింగ్ చేసిర్రు. ఈగేముంది, 6.5 లక్షల మాల్ గోదాంలో పెట్టినట్లే అట్లా పెట్టెలలా పెట్టి ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టలేదట. మామూలుగానే ఊకోరు, ఆయనత చక్కగా దొరికినాక ఊకుంటారా? కేసులు రాసి సామానంతా సీజ్ చేసి బండ్లకెక్కిచ్చిర్రు. ఇక గీ ముచ్చట ఇట్లుంటే ఇటు సూర్యాపేట జిల్లా మఠంపల్లిలో కూడా ఇసొంటి ముచ్చటే ఒకటి అయ్యింది. మందుల షాప్ నడుపుతున్న రవీంద్ర నాయక్ అనేట ఆయన దొంగతనంగా దందా చేస్తున్నాడట. ఇక గీ ముచ్చటెరికైందో ఏమో తెలియదు గాని తోవ దేవులాడుకుంటా వయ్యిర్రు, చెక్కింగ్లు చేసిర్రు. ఇక ఆడ 10 రకాల మందులు, 20,000 రూపాయల ఇలువ కల్లా 80 దగ్గు టానిక్లు పట్టుకున్నారట. దొంగతనంగా దందా చేస్తున్నందుకు కేసులు రాసి మందు గోళీలన్నీ సీజ్ చేసి బండ్లేసుకుని పోయిర్రట. ఇట్లా ఈ రెండు జాగల్లోనే కాదు, తెలంగాణ డ్రగ్స్ అధికారులు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చెక్కింగ్లు జోరుగా చేస్తుర్రు. ముచ్చటెరికైతే చాలు ఎమ్మటే ఉరుకుతుర్రు, ట్యాక్సులు ఎగ్గొట్టుకుంటా సర్కారుకు పంగనామాలు పెట్టేటోళ్ళ పంత నములుతుర్రు. చూడాలే ఇక ముందు ముందు ఇంకెంతమంది దొరుకుతారు అనేటిది. రెండు గిర్రల బండి కాడ్నుంచి మోగుల మీద ఎగిరే విమానం దాకా ఏ బండైనా కానియుర్రి, అది నడవాలంటే డ్రైవర్ వచ్చి తాళం చేయి తిప్పి చాలు చేసి గేరేస్తే గాని ముందుకు కదలదు. ఎందుకంటే దానంతలా అది ఎట్లా పోతుంది, పోదు కదా. కానీ ఒక ఆడ డ్రైవర్ లేకుండానే నడిచే రైలు అని ఓ కొత్త ఎగుమతి చేస్తుర్రట. మరి ఎక్కడనో ఏందో మనం కూడా అట్లా పోయి చూసొద్దాం పార్రి. రోజు రోజుకు టెక్నాలజీ ఎంత పెరిగిందో చూడుర్రి. మనం ఇన్నొద్దులు డ్రైవర్ నడిపే రైళ్ళనే చూసినాం, ఇప్పటికీ గవ్వే ఎక్కి తిరిగినాం. కానీ బెంగళూరు పట్టణంలో డ్రైవర్ లేకుండా నడిచే మెట్రో రైలును ఒకటి పట్టుకొస్తుర్రట అక్కడి సర్కారోళ్ళు. అగ చూస్తుర్రు కదా, గిదేగా రైలు అవ్వల్దారుంది కదా. ఇక ఈ బండి దానంతటా అదే పోతదట. సాఫ్ట్వేర్ భాషతోని ముందే దానికి ఇకమట్లు పెట్టిచ్చిర్రట. అట్లా అన్ని ముచ్చట్లు దానికి ఎరుకున్నాయే కాబట్టి ఇక ఎక్కడ ఆగాలే, ఎంతసేపు ఆగాలే, ఆగి మళ్ళెప్పుడు కదలాలే, హారన్ ఎప్పుడు కొట్టాలే, ఎంత స్పీడ్ మీద పోవాలనేటి మొత్తం అదే చూసుకుంటదట. తొలుత గీ రైలును అండ్ల ఎవ్వరు కూసోకుండా చాలు చేసి పట్టాల మీదకి ఇడిచి చెకింగ్ చేస్తారట. ఇక అట్లా పోతప్పుడు పట్టాలు ఏమన్నా పగులుడు పట్టినాయా లేకుంటే నట్లు బోల్ట్లు గిట్ల లూజ్ అయినాయా అన్న ముచ్చట అంతా రికార్డ్ చేసుకుని వస్తదట గీ మెట్రో రైలు బండి. మరి డ్రైవర్ లేకుండా నడుచుడంటే చిన్న ముచ్చట్నా చెప్పుర్రి? రాబోయే ఆపత్లన్నీ ముందే చెకింగ్ చేసుకోవాలి కదా. అగో గదే చేస్తుర్రు ఇప్పుడు. డ్రైవర్ లేకుండా నడిచే రైలు కాబట్టి ఇంట్లో అన్ని కొత్త కొత్త సవలతులు పెట్టిర్రట. ఇప్పటికైతే ఒకటి వచ్చింది గాని ఇంకో 3-4 నెలల్లా ఇంకో 2 మెట్రో రైలు బండ్లను పట్టుకొస్తామంటుర్రు అక్కడి అధికారులు. చెక్కింగ్లు అయ్యేంత వరకు డ్రైవర్ ను పెట్టే నడిపిస్తారట. ఇక అంత మంచిగుంటే ఈ ఏడాది వెళ్లే లోపల డ్రైవర్ లేని మెట్రో రైలును షురూ చేస్తామని అంటుర్రు. చూడాలి మరి ఎట్ట నడుస్తుందో దాని పనితనం అని అనుకుంటుర్రట ఇప్పుడు గీ ముచ్చటెరికైనా అక్కడి పబ్లిక్. ఏదైతే గాని డ్రైవర్ లేకుండా మెట్రో రైలు నడుచుడంటే గొప్ప ముచ్చటే కదా. ఏదన్నా పండగలు వచ్చినప్పుడు అటు భక్తులు గాని ఇటు కళాకారులు గాని దేవుళ్లను వాళ్ళకు తోచిన వస్తువులతోని తయారు చేస్తుంటారు. అట్లా ఒకళ్ళు ఉసుకతోని చేస్తారు, ఇంకొకళ్ళు మట్టితోని చేస్తుంటారు, ఇంకొంతమంది అట్టపెట్టెలతోని కూడా చేస్తారు. కానీ ఒక దగ్గర బిస్కెట్లతోని చేసిర్రట. మరి ఇంతకా ముచ్చటేందో మీరే చూడుర్రి. అగ చూస్తుర్రా కేదార్నాథ్ గుడి ఎంత బందోబస్తుగా కట్టిర్రో. చూస్తుంటే శానా పెద్దగా అవపడుతున్న గీ గుళ్ళకు మనుషులు మాత్రం పోలేరు. అగ్గ గదేంది ఎందుకు పోలేరు అని అంటారా? ఇది పెద్ద గుడి కాదు, బిస్కెట్లతోని చేసిన గుడి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సంగంఘట్ అనే జాగల గీ గుడిని అలహాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదివే కొంతమంది పొల్లగాండ్లు తయారు చేసిర్రట. అంతకంటే ముందుగల అందరు ఒక్కతాన గుంపయ్యి శివరాత్రికి ఏదోటి చేయాలని సోచాయిచ్చిర్రట. అనుకున్నట్టే అగో గట్లే గీ గుడి కార్యం మొదలు పెట్టిర్రు. ఇక బిస్కెట్ పొడలను తెచ్చి ఇప్పి కుప్పపోసి ఒక్కొక్కటి అతికిచ్చుకుంటా అతికిచ్చుకుంటా ఇక ఇట్లా గుడిని రూపుదెచ్చిర్రు. ఇక గుడి మొత్తం కట్టేతందుకు ఏం తక్కువ 2000 బిస్కెట్లు పట్టినాయని అంటుర్రు. ఈ గుడిని తయారు చేసేటందుకు 4 దినాలు పట్టిందట. ఇప్పుడు గీ ముచ్చటెరికైనాక భక్తులంతా గా గుడికొచ్చి హారతులు పట్టి పూజలు చేస్తుర్రు. ఇక గా పూజలు చూసినాక మస్తు మురిసి ముప్పందు అయితుర్రట గా బిస్కెట్ల గుడిని కట్టినోళ్ళు. ఇక గీ ముచ్చటిట్లుంటే అటు రాజస్థాన్ రాష్ట్రం జైపూర్లున్న ఏకలింగేశ్వర మహాదేవ్ గుడిని ఏడాదికోసారి తెరుస్తారట. అట్లా ఒక్క శివరాత్రి నాడు తప్పితే తతిమ అన్ని దినాలు మూసేసే ఉంటదట. సరే అట్లనన్నా శివయ్యను దర్శనం చేసుకుందామనంటే కరోనా రోగం వచ్చిన కాడ్నుంచి అంటే గీ 4 ఏండ్ల సంధి అక్కడి పబ్లిక్ కు గా భాగ్యం కూడా లేకుండా అయిందట. అంటే వరుసగా 4 ఏండ్ల సంధి ఆ ఒక్కనాడు కూడా గుడి తలుపులు తెరుచుకుంటలేవు అని అంటుర్రు అక్కడి పబ్లిక్. ఇక ఈ గుడి తీసేదే ఏడాదికోసారి, అసొంటిది అది కూడా తీయకుంటే ఇంకెట్లా అని కోపానికి వస్తుర్రట అక్కడి భక్తులు. 4 ఏళ్ల సంధి అసలు తలుపులు తీసుడే లేదని మస్తు గరమైతుర్రట. చూడాలి మరి జగాలనేలే జంగమయ్య శివయ్య దర్శన భాగ్యము అక్కడి భక్తులకు ఎప్పుడు కలుగుతుందో, ఆ గుళ్ళే ఉన్న శివయ్యకు మళ్ళొచ్చే ఏడాదన్న పూజలు చేస్తారో లేదో అనేటిదిగా.
రోజు బళ్ళకి పోయి బుద్ధిగా చదువుకుంటే చదువు వస్తుంది, పరీక్షలు కూడా అలకగానే రాయొచ్చు. అట్లని రోజు బడికని ఇంట్లోకించెళ్ళి డుమ్మాలు కొడితే చదివే రాదు. ఇక పరీక్ష పెడితే ఏం రాస్తాం, దిక్కులు చూసుడు తప్ప ఏం ఉండదు కదా. అగో అట్లనే డుమ్మాలు కొట్టిన కొందరు పోరగాళ్ళు పరీక్ష పెడితే జవాబులు రాయకుండా ఏం రాసిండ్రో చూడుర్రి మీరే.
అగో పేపర్లు దిద్దే సార్లు గంత రువ్వడిగా గీతలు పెట్టుకుంటా పక్కకేస్తున్నారు, గంత గుడ్డి ఎట్లా దిద్దుతారు అని అనుకుంటారా? వాళ్ళు బరాబరే దిద్దుతారు, కానీ రాసిన పోరగాళ్ళే సరిగ్గా రాయలేదు. అగో గదేంది అని అంటారా? అయితే మీకు అసలు ముచ్చట చెప్పాల్సిందే. ఈ నడుమ బీహార్ రాష్ట్రంలో ఇంటర్ పరీక్షలు అయిపోయినాయి కదా, గా పరీక్ష పేపర్లే గీ సార్లు దిద్దుతున్నది. జమూయ్ అనే జాగల పేపర్లు దిద్దుతానికి కూసున్న సార్లకు ఒక్కో పేపర్ ఒక్కో కళాఖండం లెక్కనే అవుపించిందట. పేపర్ల నిండా జవాబుల కంటే ఎక్కువ కవితలు, నన్ను పాస్ చేయిర్రి సార్ అని మొరబెట్టుకున్న రాతలే ఎక్కువ అవుపడ్డాయట. ఇక ఒక పేపర్ తీసి చూస్తే, సార్ నమస్తే, నా పేరు జ్యోతి, మా నాయన చచ్చిపోయి 10 ఏండ్లు అవుతాంది, అందుకే సరిగా చదవలేదు, నాకు పానం సుత అట్లట్లనే ఉన్నది, మా ఇంట్లో చాలా ఆపతున్నది, జర ఎటనన్నా చేసి మీరే పాస్ చేయాలి, పుణ్యం ఉంటదని రాసిందట. అది ఏ ప్రశ్నకు జవాబు మార్కులు ఎట్లేయాలనో అని నెత్తికొట్టుకుండాట సారు. ఇక ఓ పిల్లగాడైతే పెద్ద ప్రేమ కహాని రాసిండాట. ప్రేమ ఎప్పుడు పుడుతుందో తెలియదు, ఎట్లా పుడుతుందో తెలియదు, కానీ దిల్ జలాయించిందంటే దబాయించి పుడుతుంది ప్రేమ అని రాసుకొచ్చిండట. ఇంకో పిల్లగాడు మా అమ్మకు పెయ్యిల సుస్థి చేసింది, పైసలు లేక దవాఖానకు గొంచబోలేదు, అందుకే సరిగ్గా చదవలేదు అని రాసిండట. ఇట్లా అందరూ ఏదో వంక పెట్టి మామూలు పాస్ చేయిరి సారో అని రాసిరాట. గీ పిచ్చి రాతలతోని పేపర్లు దిద్దే సార్లకు సుక్కలు కనిపిస్తున్నాయట. బీహార్ పొల్లగాండ్ల కంటే అంతో ఇంతో మనోళ్ళే నయం, గిసోంటి రాతలు మన దిక్కు తక్కువనే రాస్తుంటారు అనుకుంటారట గీ ముచ్చట చూసిన మనోళ్ళు.
ఎక్కడనో బయటి దేశంలో పుట్టిన కరోనా మన కాడికి వస్తుందా అతి అని అనుకుర్రు ముందుగల మనోళ్ళు. కానీ ఆఖరికి ఏమైంది, గా అడ్డదాకుల కరోనా జయంగా చిన్న పెద్ద ముసలి ముత్క అనేది లేకుండా ఎంతో మంది దాని చేతికి జిక్కి జీవిడిచిర్రు. కొన్ని వేల కుటుంబాల జీవితాలు మధ్యలోనే ఆగమైనాయి. ఇక అటు ఇటు చేసి కరోనా గండంకెంచి నిన్ని అలా బయట పడ్డమో లేదో మళ్ళీ పురుగు మోపోయిందంటుర్రు. ఇక మరి దాని పేరేందో ఊరేందో ఒక్కసారి అరుచుకొని వద్దాం పారి. ఇక కరోనా నుంచి అరి గోసలు పడకుండా బలిమిటికి గిట్ల బయట పడ్డమో లేదో జనం గండాన మల్లో పురుగు దాపురమైంది. పేరు ప్యారెట్ వైరస్ అలియాస్ సిటాకోసిస్ అట, అంటే చిలుక జ్వరం అన్నట్లు. ఇప్పుడైతే మన దేశంలో ఏం లేదు, మీరేం బుగులు పడకుర్రి గాని అక్కడెక్కడో బ్రిటన్ యూరోప్ దేశాల పొంటి రువ్వడగా తిరుగుతుందట. ఇది కూడా అచ్చం కరోనా రోగం లక్షణాలకు దగ్గర దగ్గరే ఉందట.
అంటే జ్వరము, సర్ది, వాంతులు, పొడి దగ్గు, నరాల బలం తగ్గడము, తలకాయ నొప్పి, ఇగో ఈసొంటి లక్షణాలు ఉన్నాయట గీ జ్వరం వస్తే. అసొంటి 2 వారాల దాకా తగ్గకుండుండి అట్లనే అవస్థ పడితే ఎమ్మటే డాక్టర్ల కాడికి ఉరకాలనట. లేకుంటే నిమోనియా, ఇంకా గుండెకు రక్తం మోసుకుపోయే పైపులు ఉబ్బుతాయని అంటుర్రు డాక్టర్లు. అన్నట్లు ఇది ఒక చిలుకతోనే కాదు, అన్ని రకాల పిట్టలతోనే వస్తదంటుర్రు. ఈ రోగం సోకిన పిట్టలు, మనం పెంచుకునే పక్షులు ఏవైనా మనుషులను కొరకడము, నోటితోని తాకడము అసొంటి పనులు చేస్తే ఎమ్మట్లనే ఒకరి నుంచి ఒకరికి అంటుతదట. ఈ సక్కదనాల పురుగు పాతదేనట గాని ఈ ఏడాది చాలా జోరు పెంచే మోక మీద ఉన్నదట. కరోనాతోని ఎంత జాగ్రత్తగా ఉన్నామో అట్లనే మళ్ళా మాస్కులు, శానిటైజర్లు, భౌతిక దూరాలు పాటించాల్సిన ఏగిలం మోపు అవుతున్నదన్నట్టు. మళ్ళా ఈసొంటి ఏ అడ్డదాకుల రోగమన్నా రాగలా అని ఇప్పటికీ కొందరు అట్లనే మాస్కులు పెట్టుకుంటుర్రు. రోగం వస్తుందని తెలిసినప్పుడే కాదు, దినా మన జాగ్రత్తల మనం ఉంటే ఎందుకైనా జర్రంత మంచిది అని అంటుర్రు గీ చిలుక జ్వరం ముచ్చట తెలిసిన పబ్లిక్. అందుకే జర్రంత పైలంగుండుర్రి, ఏం చెప్తున్నా. చలో మరి ఇవ్వనమాట ఇయాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.